ఫ్రెండ్స్, తోట దగ్గరికి అయితే వస్తాను. అక్కడ కాపీ లేదు, మా పిన్న అయితే మొత్తం తీసుకొచ్చేస్తుంది ఇది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మీరు చూశారు కదా, మా కాఫీ తోట అయితే ఒకటి ఉంది, అది బాగా చేయాలనేసి చెప్పాను. సో ఆ కాఫీ తోటకైతే వెళ్తున్నాను. కొత్త గ్లౌజెస్ మళ్ళీ తీసుకున్నాను. అంటే ఇంతకు ముందు ఏవైతే వాడామో ఆ గ్లౌజులు అనమాట. వేరేవైతే తీసుకుందామని చూశాను, ఆ గ్లౌజులు అయితే దొరకలేదు. ఉదయం వచ్చి నేను ఇప్పుడు వెళ్తున్నాను, ఆరున్నర అయితే అవుతుందన్నమాట. ఎర్లీ ఎర్లీగానే బయలుదేరినా వెళ్తున్నాను. బాగా తుప్పలు అవన్నీ కూడాను, ఆ గడ్డ అంతా కూడాను మనసు అంత స్థాయికి ఎదిగిపోయింది. అది తీసేద్దామని చెప్పి ఈ రోజు నుండి మొదలెడుతున్నాను. ఇది కంప్లీట్ అవ్వడానికి మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. ఆ ఉన్న ఒక తోట మాత్రం కొద్దిగా మిగిలింది, ఇంకా ఆ రెండు కూడాను శుభ్రం చేస్తాను అనమాట. సో సూర్యుడు కూడాను ఇప్పుడిప్పుడు ఇంకా వస్తున్నాడు. ఈరోజు మొత్తం అంతా కూడా ఇంకా వర్షం వచ్చేలానే ఉండింది, కొద్దిగా ఇప్పుడిప్పుడు తగ్గిందనమాట. ఒకసారి చూడండి సూర్యుడు ఎక్కడున్నాడు ఉంది, ఇక్కడ ఉన్నాడు చూడండి, బాగున్నాడు. ఇదే దారి నుంచి నేనైతే వెళ్తున్నాను. ఈ రాజ్మా అయితే మన్య వాళ్ళు ఇంకా తీయలేదు, కొంత పచ్చిగానే ఉంది, మిగతాదేమొచ్చి కొద్దిగా పండిపోయింది. ఇది చూసారా ఇలా ఉందన్నమాట. ఇది మళ్ళీ ఎప్పటి నుండి తీస్తారో తెలియదు. వర్షాలు ఉన్నాయని అంటున్నారు, ఇరవై ఎనిమిది నుంచి వర్షాలు అయితే చూపిస్తుంది. ఆ వర్షం వచ్చిందంటే మొత్తం పాడైపోద్ది. నిన్న మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇక్కడ నుంచి ఉండే ఆ తురికలు అనేవి, ఆ తురికలన్నీ కూడా తీసేసుకున్నారు. ప్రతిరోజు మనం ఇదే దారి నుంచి ఇంకా నడుచుకుంటూ ఆ కాపు తోటకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ రోజు నుండి మొదలుకొని కొద్దిగా నా ట్రైపాడ్ అనేది కొద్దిగా ఇదవుతుంటుంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. కెమెరా కూడా కొద్దిగా ఇదైపోతుంది, సేక్ అవుతుంటుంది అనమాట. ఈ లోయ అయితే దిగాలి ఇప్పుడు మనము, కిందకైతే వెళ్ళాలి. కింద నా పొలాలు అయితే కనిపిస్తుంటాయి గణేష్ వాళ్ళు. ఇంకా అక్కడ ఎవరో ఉన్నారు, ఇంకా గణేష్ వాళ్ళ నాన్న ఎవరు ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి రాజ్మాలు అయితే కనిపిస్తుంటాయి మీకు. ఇది వచ్చి చాలా వీడియోల్లో చెప్పాను, లక్ష్మణ వాళ్ళది అన్నమాట. ఆ చివరి వరకు అదంతా కూడాను. పదండి ఇంకా మొత్తానికి ఈరోజు మంచి అయితే లేదు, కాస్త పర్లేదు బాగానే ఉంది. తడ అనేది ఉండదేమో తోట దగ్గర. మనం ఇంకా హ్యాపీగా పని అయితే చేసుకోవచ్చు. ఈ రోజంతా పని చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మధ్యాహ్నానికి ఏ పని లేకుంటే, ఒకవేళ వేరే పని అంటుందంటే ఇంకా ఆవులకి వెళ్ళు మనిషి అంటారు అనమాట. ఆవులకి లేదంటే ఇంకా తోటకైతే వెళ్ళాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తాను మరి ఈరోజు. ఈ పక్క నుంచి మీకు చిన్నగా ఫ్లవర్స్ లాగా అయితే కనిపిస్తుంటాయి, చూడండి మంచిగా ఉన్నాయి కదా ఇవి.
మేము వీటిని నక్కతోక అనేసి అంటాం అన్నమాట. ఇలా అయితే ఉంటుంది. ఇదంతా కూడా గడ్డే, గడ్డి నుండి వచ్చే విత్తనాలు అన్నమాట ఇవన్నీ కూడా. చాలా పెద్దది ఉంది ఇదంతా కూడా, ఇంకా అలానే ఉన్నాయి ఈ కింద వరకు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి కాఫీ తోటలో ఉన్నటువంటి ఘాట్ అయితే ఎక్కుతున్నాను. ఈ కాఫీ తోట అయితే దాటి పైకి అయితే వెళ్ళాలి కదా మాది. సో ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళేసరికి ఇంకా నా పని అయిపోద్ది. బాగా ఏంటంటే ఈ ఆయాసం అనేది వస్తుంది కదా, చాలా ఘాటు ఉంటుంది పైకి వెళ్ళడానికి. చూద్దాం మరి, ఈ తోట మధ్య నుండి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ తోటలు కూడా ఈ సంవత్సరం కాపు అయితే రాలేదు, కాపీ కాపుకి రాలేదు, అలా తయారైంది. ఇంక బాబోయ్, ఇది ఎలా వెళ్ళేది? ఇక్కడ వెళ్ళడానికి కూడా అంత దారి అయితే లేదన్నమాట. బాగా ఈ కాపు మొక్కలన్నీ కూడా దగ్గర దగ్గరగా వేయడం వలన ఇలా తయారైంది. ఇది ఒకవేళ ఆలోచించండి, మాకు ఒకవేళ కాపీ కనుక వచ్చిన తర్వాత ఈ కిందకి తీసుకురావడానికి ఎలా, ఆ పైనుంచి. అది మా ఏరియాలో అయితే ఇంకా కాపు అయితే తీసుకుంటున్నారు గత వారం నుంచి. కొన్ని చోట్ల అయితే పండింది, కేజీ వచ్చేంత రెండు వందలు కొంటున్నారు అనమాట ఈ సంవత్సరం మొదట్లోనే. అది బయట మార్కెట్లో. ఇంకా జీసీసీలో అయితే ఇంకా ఏం చెప్పలేదు వాళ్ళు. గణేష్ గారు కూడా పైకి వస్తాడు, ఇక్కడ ఆడు కూడా తోట శుభ్రం చేస్తున్నాడు. అడిగితే ఏమని చెప్పలేదు నాకు. చక్కగా వచ్చాను ముందే తోట అనేది శుభ్రం చేస్తున్నాడు. అయ్యయ్యయ్యయ్యయ్యా ఏందయ్యా అది? పదండి ఇంకా. ఇదిగో ఇక్కడ ఒక చెట్టు అయితే విరిగి పడిపోయింది చూడండి. ఇదిగో ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి పడిపోయింది. ఇది పెద్ద చెట్టు. కాపు తోట దగ్గర ఎక్కువగా ఇలా జరుగుతుంటాయి అన్నమాట. ఎక్కువగా చెట్లు అయితే ఉండకూడదు ఈ తోటల్లో. ఫ్రెండ్స్, తోట దగ్గరికి అయితే వస్తాను. ఇది గణేష్ వాళ్ళు అయితే ఇంకా గణేష్ ఒక్కటి శుభ్రం చేస్తున్నాడు. ఇదంతా కూడా ఎక్కడిగడ్డ అక్కడ ఇంకా తీసి అలా విడిచిపెడుతున్నాడు. అలా పైన అటుకాసు అయితే ఉంటాడు వీడు. ఎక్కడ్రా సోంబేరి, అది ఎక్కడున్నాడు కనిపించడా, అటున్నాడు అనమాట. తర్వాత వెళ్దాం వాడి దగ్గరికి. ప్రస్తుతానికైతే ఇక్కడ నుండి చేసుకుందాం మనం. ఇది ఆ కింద మొక్క ఉందా, ఆ మొక్క అక్కడి నుంచి పట్టింది ఇలా పై వరకు అనమాట మాది ఉండింది. లాస్ట్ ఇయర్ మేము కిందకి వెళ్ళిపోయాం కదా, ఎస్కోట్ వెళ్ళిపోవడం వలన వాళ్ళు ఇక్కడ నుంచి పైకి తీసుకొస్తారనమాట ఇక్కడ వరకు. ఇది ఇక్కడ నుంచి ఇంకా పైకి మాది, అలా పైకి ఎక్కించాలి. ఈరోజు ఇక్కడ నుంచి చేసేద్ది మరి ఈ పని అనేది. ఆ కింద నుండి పైకి రావడానికి ఆయాసం వచ్చేస్తుంది నాకు. ఫ్రెండ్స్, ముందుగా గ్లౌజులు అయితే వేసుకుందాము.
ఇది వేసుకొని పని అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి నేను వచ్చి చల్లగా ఉంటుందేమో తోట దగ్గర అనుకున్నాను, జర్కిన్ వేసుకొని వచ్చాను. ఇక్కడికి రావడానికి నాకు ఇంకా వేడి చేస్తుంది అనమాట. ఇది ఇలా ఉన్నాయి, చూద్దాం మరి గ్లౌజులు అనేవి ఎన్ని రోజుల వరకు కాస్తాయేంటో. ఈ రోజుకి ఇంకా దీంతోనే చేద్దాం. ఇంకా చేయాల్సిందైతే దగ్గరికి ఇక్కడ ఒక ఎకరం దగ్గరికి అయితే వర్క్ అవుతుంది. ఈ వర్క్ అంతా కూడాను ఇదే గ్లౌజ్లో చేయాలా, లేకుంటే మధ్యలో మొన్నట్లాగా సినిగిపోతే తెలియదు. ఈరోజు చేసేది గడ్డి అంతా కూడాను తీసి ఒక దగ్గర అయితే పెట్టట్లేదు, ఎక్కడిదక్కడే తీసి ఇంకా విడిచిపెడతాను. ఇంకా చాలా గట్టిగా ఉంది. అప్పుడు ఏంటంటే కొద్దిగా వర్షాలు పడుతుండే కదా, అప్పుడు కొద్దిగా బాగానే ఉండింది, చేతులకేం రావట్లేదు ఇది. ఈరోజు చేసే పని ఎంతవరకు వస్తుందో చూద్దాం. మరి ఈ ఉదయం పూట చేస్తున్న పని తీస్తున్నప్పుడు కంటికైతే ఎగురుతుంది ఇక్కడ మట్టి అంతా కూడాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వచ్చి ఈ కింద నుంచి పట్టింది అలా పైకి అయితే తీసుకెళ్ళాను అనమాట. ఎక్కడ తీసిన గడ్డి అక్కడికి అలా విడిచిపెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇలా అవుతుంది. అలా పైకి అయితే తీసుకెళ్ళాను. అలా పైన ఒక చెట్టు అయితే కనిపిస్తుంటుంది కదా, ఆ పై వరకు అనమాట. ఇప్పుడు వచ్చి ఇక్కడ నుంచి పట్టింది ఇలా పైకి అయితే తీసుకెళ్తున్నాను. అక్కడ వరకు తీసుకెళ్ళాలి. టైం వచ్చి పాతకు తొమ్మిది అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే చివరిగా చేసి మనమైతే ఇంటికి అయితే వెళ్ళిపోదాము. టైం కూడా వస్తుంది, తొమ్మిది పావు అయితే అవుతుంది అనమాట. దోమలు మాత్రం మామూలుగా కుట్టట్లేదు ఈరోజు. నేను గాబరి పడిపోయి ఇంకా అగ్గిపెట్ట కూడా తీసుకురాలేదు, అలానే వస్తాను. కొద్దిగా తొందరపడ్డాను అనమాట, మర్చిపోయాను. తొందరపడ్డాం కాదు, మర్చిపోయాను. ఈ గడ్డ అంతా కూడా తీసేస్తున్నాను. తీసేది కూడా చూస్తున్నారు కదా, ఎక్కడిదక్కడ విడిచిపెడుతున్నాను. ఇక్కడ వచ్చి చూడండి ఎలా ఉన్నాయి ఇవి. రెండు గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, మూడు గిన్నెలు ఇవన్నీ. తర్వాత మీకు చూపిస్తాను, అక్కడ ఉంటాయి ఆగండి.
ఫ్రెండ్స్, ఆ కిందన చెట్టు అయితే కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అలా శుభ్రం చేసుకుంటూ ఈ పై వరకు అయితే తీసుకొచ్చాను ఇక్కడ వరకు. తర్వాత ఇలాగొచ్చి ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి పట్టింది ఇలాగా, ఆ చెట్ల నుంచి ఇదిగో ఈ చెట్టు నుంచి ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చాను. టైం కూడా కావచ్చింది, పావుతకు పది అయితే అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. తీసేదంతా కూడా ఎక్కడిదక్కడే ఇంకా విడిచిపెడుతున్నాను గడ్డి అనేది. గత సంవత్సరం నేను నిర్మల కలిసి ఇక్కడ నుంచే కొద్దిగా ఈ గడ్డ అనేది తీసాము. ఈ సంవత్సరం వచ్చేసరికి లైట్గా ఉంది. ఇంకా తీయని దగ్గర చూడాలి, అవతల నుంచి ఉందన్నమాట. అక్కడికి కనిపిస్తుంటుంది మీకు గడ్డ అనేది ఏ విధంగా ఉందో చూసారు కదా. అక్కడి నుంచి రేపెల్లుండి తీసేటప్పుడు ఇంకా అయిపోద్ది మన పని. ఇంకా ఇక్కడైతే పర్లేదు, గత సంవత్సరం తీసాం కాబట్టి లైట్గా ఉంది. తీయని దగ్గర ఇంకా దారుణంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఘాట్ ఎక్కి రావడానికి దెబ్బకి చెమటలు వస్తాయి. జరిగిన కూడా తీస్తాను, ఇంకా చేతికి అయితే పట్టుకున్నాను అనమాట. ఆయాసం కూడా వస్తుంది. గణేష్ అయితే ఇంకా తర్వాత వస్తున్నాడు, రా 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 అంటే ముందు వాడు రాలేదు, కాసేపు ఉన్నాను వస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చి మా పిన్ని వాళ్ళు రాజ్మాలు అయితే తీస్తున్నారు ఈ టైం కూడాను. తర్వాత మీకు చూపిస్తాను చూడండి. హాయ్ నుండి బోలా సుస్కి. ఇదిగో చూడండి, మా పిన్ని గారు అయితే తీస్తున్నారు ఇక్కడ రాజ్మాలు. ఇప్పుడిప్పుడు తీస్తున్నట్టుంది. ఎస్తేలే హండ్లాగ్జిని అబ్బా అస్తేగా సిల్లే బహి దొలకు తిరుగుతా సిని. అక్కడ కాపీ లేదు, మా పిన్ని అయితే మొత్తం తీసుకొచ్చేస్తుంది. ఇది ఇలా అయితే ఉన్నాయి రెండు మూడు అంతే, ఇవే తీసింది. ఇదనమాట. అమ్మ ఇంటికి వెళ్ళేసి స్నానం చేసి భోజనం చేసి ఇంకా తోటకి వెళ్ళాలి. చెప్పలేము ఇంకా అంతవరకే. ఆ తర్వాత మరి ఏం జరుగుతుందో తెలియదు. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేస్తున్నప్పుడు భోజనం తర్వాత వార్తలన్నీ వస్తుంటాయి అన్నమాట. ఈ పని చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి అనేసి అంటుంటారు. చూద్దాం మరి భోజనం చేసిన తర్వాత ఏ పని చెప్తారేటో. ఇదే పదండి ఇంటికి వెళ్దాం. ఫ్రెండ్స్, స్నానం చేసిన రెడీ అయిపోయింది, తినేసాను కూడాను. సో తింటున్నప్పుడు మా అన్నయ్య అయితే అన్నాడు, పిల్లల దగ్గరికి రా వెళ్దాము, వెళ్ళి చాలా రోజులు అయింది, చలికి ఫోన్ చేస్తున్నారు, రగ్గులు అంటలేవు, కొద్దిగా చలి ఎక్కువ ఉందని అంటున్నారు అనేసి అన్నాడు. సో ఇంకా ఇప్పుడు సిలికలగడ్డ స్కూల్కి అయితే వెళ్తున్నాం. మొన్న చూపించాను కదా లాస్ట్ వీడియోలో మా ఇద్దరు అన్నయ్య వాళ్ళ పిల్లలు అని చెప్పేసి. సో ఆ పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట సిలికలగడ్డ. సో వెళ్ళి వచ్చిన తర్వాత మేము ముందుకు అయితే ఉంటాను. ఇంకా అటు నుండి వచ్చిన తర్వాత ఏదైనా పని చేస్తాం కదా, అప్పుడైతే మీకు చూపిస్తాను మరి. సో రెడీ అయిపోయి ఇంకా వెళ్దాం. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నానమాట. సో ఇంకా బట్టలు మారిస్తే ఇంకా బయలుదేరి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చి పదకొండు అయితే అవుతుంది ఈ టైంకి. ఫ్రెండ్స్, నేను మా అన్నయ్య కలిసి ఇంకా సిలికలగడ్డ పిల్లల దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి పిల్లలకి ఆ రగ్గులు ఇచ్చేసాము. అక్కడ నుండి మాట్లాడిపించిన తర్వాత ఇంకా ఊరికి అయితే వస్తాము. ఇప్పుడు టైం వచ్చి మూడున్నర అయితే అవుతుంది. సో నేను ఇప్పుడు ప్రస్తుతానికి మా పెరటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ అరటి చెట్టు అది ఎప్పుడో వేసింది, చాలాసార్లు మీకు చూపించాను కూడా అది. సో ఇక్కడ వచ్చి ఒక అరటిగెల అయితే పండిందంటే, అది మా వదిన గారు చూసారు. పండిన తర్వాత ఎలకలు తర్వాత నుంచి గబ్బిలాలు అవన్నీ కూడా తినేస్తున్నాయంట. ఒకసారి వెళ్ళి చూద్దాము. కత్తి కూడా తీసుకొచ్చాను, నరకి తీసుకొచ్చేద్దాం మనిషి. ఇక్కడ జాగ్రత్త వెళ్ళాలి, చిన్న చిన్న ముళ్ళు అంటూ కూడా ఉంటాయి.
ఒకసారి రండి, రెండు పెడలు మొత్తం తినేస్తున్నాయి. నేను చెప్తే నమ్మలేదు. తీసుకో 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 అనేసి నిన్నటి నుండి చెప్తుంది నాకు. నిజంగానే ఒకసారి చూడండి, అదిగో అక్కడ ఏం లే, మొత్తం ఖాళీ చేసే. అది ముద్ర ముద్ర లేదు, మొత్తం ఇంకా పండిపోయే వెలకలు తినేస్తుంటాయి ముందు. చూడండి మొత్తం తినేసాయి గబ్బిలాలు గల. గబ్బిలాలు తెలియదు కానీ మొత్తానికి ఏం లేదు ఇక్కడ. ఒక పెడ మొత్తం తినేసాయి, ఇంకో పెడ మంచి సగం వరకు, ఇంకా కింద కూడా సగం ఖాళీ చేస్తుండేవి. ఫ్రెండ్స్ ఇదిగో అరటిగెల అయితే మరి పెద్దదైతే కాదు, చిన్నది చూసారు కదా. ఇదైతే తీసుకున్నాము, ఇంటికైతే తీసుకెళ్ళేసి ఉంచుందాము. పండిన తర్వాత ఈ రెండు రోజుల్లో ఇంకా ఎస్కోట వెళ్తే వెళ్ళొచ్చు, అప్పుడైతే ఇంకా తీసుకెళ్దాం దీన్ని పిల్లల దగ్గరికి. ఈ పెడలంటే కట్ చేసి. ఇది ఎందుకు ఇంత పొడవుది ఇది చూసారు ఎలాగుందో. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో ఎడిట్ చేసి ఇంకా పోస్ట్ చేయాలి. ఇంట్లో ఎవరు కూడా లేరు, నేను ఒక్కడినే ఉంటున్నాను. పిల్లలు నిర్మల నుంచి ఎక్కడ ఎస్కోట్లో అయితే ఉంటున్నారు అనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాను. అందరికీ సెలవు. Bye friends.